నేపథ్యంలో కరీంనగర్ జిల్లా యంత్రాంగం అప్రమత్తమయ్యారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇతర మంత్రులు రాష్ట్ర అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్లతో వర్షాలపై వీడియో కాన్ఫరెన్స్ సమీక్షలు నిర్వహించి ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. వాతావరణ శాఖ కరీంనగర్ జిల్లాకు నేడు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా భారీ నుండి అతి భారీ వర్షాలు పడనున్నాయి. జిల్లా collector Pamela Satpathy, CP Ghouse Alam, municipal corporation commissioner Praful దేశాయ్లు నగరంలో పర్యటించి ముందస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలను గుర్తించిన అధికారులు అక్కడ నివసిస్తున్న ప్రజలను అప్రమత్తం చేశారు. కరీంనగర్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఈ నెల 17 వరకు రాష్ట్రంలో భారీ వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ సూచనల మేరకు ముందు జాగ్రత్త చర్యగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వర్షాల నేపథ్యంలో సహాయం కోసం 0878 299 7247 టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలని తెలిపారు. కంట్రోల్ రూమ్ సేవలు 24 గంటలు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. జిల్లా మండల స్థాయి అధికారులు తమ తమ కార్యాలయాల్లో అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఇక వర్షాల కారణంగా ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే సమస్యలు పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు అందించేందుకు మా కరీంనగర్ ప్రతినిధి హనుమాండ్ల సంపత్ కుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సంపత్ కుమార్, చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా భారీగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో కరీంనగర్ లో పరిస్థితి ఏ విధంగా ఉంది?
రజిత, రానున్న 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో కరీంనగర్ జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే వాతావరణ శాఖ కరీంనగర్ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం కూడా జిల్లా collector Pamela Satpathy, police commissioner Ghouse ఆలంతో పాటు నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ వీరంతా కూడా నగరంలో పర్యటించి గతంలో ఎక్కడైతే వరద నీటి ఎక్కువ ఆగాయో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది ఎదుర్కొన్నారో లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి అక్కడ తీసుకోవాల్సిన చర్యలపై వీరంతా కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా తీసుకుంటే జగిత్యాల కరీంనగర్కు ప్రధాన రహదారి వర్క్షాప్ వద్ద నాలాలను కూడా పర్యవేక్షించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ 2 టౌన్ బ్యాక్ సైడ్ లో ఉన్న గ్రంథాలయం పక్కన వరద కాలువ ఉంది. అక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటారు. అక్కడ తీసుకోవాల్సిన చర్యలపైన కూడా వాళ్ళు చర్చించడం జరిగింది. అదేవిధంగా తీసుకుంటే ఇటు హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, మంకమ్మతోట కావచ్చు, గణేష్ నగర్ వీరంతా కూడా ఈ ప్రాంతాల్లో పర్యటించి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది.
అయితే సంపత్, భారీ వర్షాల కారణంగా కరీంనగర్ జిల్లాలో అధికారులు ఎటువంటి ముందస్తు చర్యలు చేపట్టారు?
ముఖ్యంగా తీసుకుంటే ఈ భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఒక ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 0782997247 ఈ నెంబర్కు 24 గంటలు అందుబాటులో ఉంటాయి. ఎక్కడ కూడా ఈ పురాతన భవనాలు కావచ్చు, హాస్టళ్ళు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, శిథిలావస్థలో ఉన్న ప్రాంతాలకు వెళ్ళి వారందరినీ సురక్షిత ప్రాంతాలు తరలించడం జరిగింది ఇప్పటికే.
ముఖ్యంగా చూసుకుంటే ఎక్కడ కూడా ఎటువంటి అంటే ఇబ్బందులు తలెత్తకుండా ఇటు విద్యుత్ శాఖ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, పోలీసులు అందరూ కూడా అప్రమత్తం ఉండాలని చెప్పి జిల్లా కలెక్టర్ ఇప్పటికే నిన్న సాయంత్రం టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఢిల్లీ నుంచి కూడా తను ఫోన్ ద్వారా ఇటు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాకు ఫోన్ చేసి తీసుకున్న చర్యలపైన కూడా వాళ్ళు చర్చించడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ముఖ్యంగా ఏదైతే విపత్తి సంబంధించిన సందర్భంలో ఎన్డీఆర్ఎఫ్ తో సమన్వయం చేసుకుంటే ఎక్కడ కూడా ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, ఎటువంటి నష్టాలు లేకుండా ముందుకెళ్లాలని చెప్పి కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది.
ధన్యవాదాలు.